Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా గణపతిని ఏ విధంగా పూజిస్తే సమస్త శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 మే 16వ తేదీ sankatahara chaturthi శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారంతో sankatahara chaturthi వచ్చినప్పుడు శుక్రుడి బలం ద్వారా రాజయోగం పట్టాలంటే ఒక ప్రత్యేకమైన గణపతిని పూజించాలి. అదే స్ఫటిక గణపతి. ఈ స్ఫటిక గణపతి విగ్రహం చూడటానికి తెలుపు రంగులో ప్రకాశిస్తూ ఉంటుంది. ఎవరైతే శుక్రవారము sankatahara chaturthi కలిసి వచ్చిన రోజు స్ఫటిక గణపతిని ఇంట్లో పెట్టుకొని ఆ స్ఫటిక గణపతికి అర్చన చేస్తారో వాళ్ళకి శుక్రబలం వల్ల రాజయోగం కలుగుతుంది. రాజయోగం అంటే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు తొందరగా కొనుక్కోవటం, ధనకనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవటం, సినిమా టీవీ రంగాల్లో కానీ సంగీత నాట్య రంగాల్లో కానీ అద్భుతంగా రాణించటం, దాంపత్యంలో గొడవలు తగ్గిపోవటం, ధనపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటం, సమాజంలో పేరు ప్రతిష్టలు రావటం, ఇవన్నీ కూడా రాజయోగానికి సంకేతం. అవన్నీ రావాలంటే మే 16 శుక్రవారం sankatahara chaturthi కలిసి వచ్చిన రోజు స్ఫటిక గణపతిని ఉదయం పూట పూజ గదిలో పెట్టుకోండి. ఆ స్ఫటిక గణపతి దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 జిల్లేడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. సహజంగా గణపతికి 5 ఒత్తుల దీపం అంటే ప్రీతిపాత్రం. కానీ sankatahara chaturthi శుక్రవారం వచ్చింది. శుక్రుడికి 6 అంకె అంటే ఇష్టం. శుక్రుడి బలం ద్వారా రాజయోగం కలగాలంటే గణపతి దగ్గర 6 ఒత్తులు విడిగా వేసి దీపం వెలిగించాలి. జిల్లేడు ఒత్తులతో దీపం పెడితే గణపతి అనుగ్రహం కలుగుతుంది, శుక్రుడి బలం కలుగుతుంది, శత్రుబాధలు దృష్టి దోషాలు తొలగిపోతాయి. అందుకే స్ఫటిక గణపతి దగ్గర వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఆవు నెయ్యి శుక్రుడికి ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. సహజంగా గణపతికి కొబ్బరి నూనె ఇష్టం, కానీ sankatahara chaturthi శుక్రవారం వచ్చింది కాబట్టి శుక్ర బలం కోసం, రాజయోగం కోసం శుక్రుడికి ఇష్టమైన ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. అలాగే గణపతికి ఎర్ర పుష్పాలంటే ఇష్టం, కానీ sankatahara chaturthi శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఎర్ర పుష్పాలతో పాటు తెల్ల పుష్పాలతో కూడా పూజ చేసుకోవాలి. ఎరుపు పుష్పాలు, తెల్లటి పుష్పాలు రెండిటితో పూజ చేస్తూ ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 48 నిమిషాలు చదవండి. ఆ ప్రత్యేకమైన మంత్రం ఏంటంటే నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఇది మంత్రం. నమో హేరంబాయ మదమోదితాయ సంకష్టస్య నివారణాయ నమః. ఈ మంత్రం 48 నిమిషాలు చదువుతూ ఎర్ర పుష్పాలతో తెల్ల పుష్పాలతో స్ఫటిక గణపతికి పూజ చేయండి. ఆ తర్వాత స్ఫటిక గణపతికి తెలుపు రంగు పదార్థాలు నైవేద్యం పెట్టాలి. అంటే పాలతో చేసిన పాయసం లాంటిది నైవేద్యం పెట్టాలి. దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఎర్రటి పండ్లతో పాటుగా ఈ పాలతో చేసిన పాయసం నైవేద్యం పెట్టాలి. గణపతికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఎర్ర ఫలాలు. శుక్రవారంతో sankatahara chaturthi కలిసి వచ్చింది కాబట్టి పాలతో చేసిన పాయసం, తెల్లటి పదార్థం నైవేద్యం పెట్టాలి, దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఉదయం పూట స్ఫటిక గణపతి పూజ చేస్తే శుక్రుడి బలం వల్ల విశేషమైన రాజయోగం కలుగుతుంది. ఇలా పూజ చేసిన తర్వాత సంకటనాశక గణేష స్తోత్రం కానీ గణేష పంజర స్తోత్రం కానీ ఉదయం పూట పూజ గదిలో కూర్చొని చదువుకోండి. ఇక సాయంకాలం పూట గణపతికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పూజ, అందరికీ తెలిసిన పూజ, క్షిప్ర సంకట గణపతి పూజ, అది చేసుకోండి. 21 జిల్లేడాకులు పీట మీద ఉంచి వాటికి గంధం బొట్లు పెట్టి వాటి మధ్యలో శ్వేతార్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతి నుంచి జిల్లేడు పూల మాల అలంకరించి జిల్లేడు పుష్పాలతో సాయంకాలం పూట పూజ చేసుకోండి. అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ ఉదయం పూట చేసే స్ఫటిక గణపతి పూజకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. గణపతి ఆలయంలో కూడా ఆవు పాలతో గణపతికి అభిషేకం చేయించుకోండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. శుక్రవారం sankatahara chaturthi కలిసి వచ్చింది కాబట్టి ఆవు పాలతో అభిషేకం చేయించుకుంటే గణపతికి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి, ధనలాభం కలుగుతుంది. ఆవు పెరుగుతో అభిషేకం చేయించుకుంటే ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఇలా అభిషేకాలు దేవాలయంలో చేయించుకుంటే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. శుక్రవారంతో కూడిన sankatahara chaturthi సందర్భంగా ఈ విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాలు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో మార్పు జరిగినప్పుడు ఎలాంటి విధులు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం, పండుగల సందర్భంగా పాటించాల్సిన విధి విధానాల కోసం machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.